నమస్తే, NSB NEWSకు స్వాగతం. నేను మీ శరత్. జిల్లా వ్యాప్తంగా క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. వచ్చే నెల క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకొని ఒంగోలులో సెమీ క్రిస్మస్ వేడుకలు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. ఒంగోలు JMB చర్చిలో సెమీ క్రిస్మస్ వేడుకలు అంబరాన్నంటాయి. ఈ సందర్భంగా కొయ్యర్ బృందం పాడిన క్రిస్మస్ గీతాలు అలరించాయి. జాన్ కెన్నడీ దైవ సందేశం అందజేశారు. ఒంగోలు JMB చర్చి ప్రాంగణంలో సెమీ క్రిస్మస్ వేడుకలు ప్రారంభమయ్యాయి. నెల రోజుల పాటు క్రిస్మస్ సంబరాలు అంబరాన్నంటనున్నాయి. ఈ సందర్భంగా JMB చర్చి ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. కొయర్ బృందం పాడిన క్రిస్మస్ గీతాలు అలరించాయి. JMB చర్చ్ సంఘ కాపరి జాన్ కెనడీ దైవ సందేశం అందజేశారు. ఈ కార్యక్రమంలో president Padmajyothi, secretary Yadala Rajasekhar, treasurer Jagajjeevan Ram, Sudheer Sudheer Kumar, Rachel Swaroop, Harold Moses, Salman Raju, Santosh, I Thotakumar, G Madan Kumar, Jayaprada, B S C Ranjitham తదితరులు పాల్గొన్నారు.
సంతోషం, ఆనందం చెప్ప. అంతేకాదు, this is the season of hope. ఆయన మరలా రాను, ఆయన రాకడ యొక్క ఉద్దేశం. మూడవ అధ్యాయము రెండు. పాపములను తీసివేయుటకై ఆయన ప్రత్యక్షమా.
రాజ్యము, బలము, మహిమ నిరంతరము నీవైనవి తండ్రి. ఆమేన్. తో సదాకాలము తోడే నడిపించి దీవించునుగాక.
సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, ఆయనకు ఇష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవునిని స్తోత్ర గానములతో దేవుని స్తుతించారు. ఈ సమయము మనము సంతోషించేటువంటి సమయం. ఎప్పుడు మన జీవితములలో సంతోషం ఉంటుంది, ఎప్పుడు మన జీవితంలో ఆనందం ఉంటుంది. చెప్ప శక్యము గాని దేవుని వరమైనటువంటి యేసు ప్రభువుని మనము దర్శించినప్పుడు, ఆయనను మనం ఎప్పుడైతే మన వ్యక్తిగత జీవితంలో కలుసుకుంటామో, జ్ఞానులు అత్యానంద భరితులై ఆ ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను మరియు బాలుడైన యేసును, ఆ శిశువును చూచి ఆయనకు సాగిలపడిరి. మరియమ్మ కాదు, యేసు ప్రభువునకు సాగిలపడిరి. అత్యానంద భరితులై. ఎందుకు? ఆ బాలుడైనటువంటి యేసు ప్రభు ఆ దేహములో దైవత్వము యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచు ఉన్నది. సమీపింపురాని తేజస్సులో ఆయన మాత్రమే నివసించు అమరత్వము కలిగిన దేవుడై ఉన్నాడు ఆయన. ఏ మానవుడు కూడా దేవుని చూచి బ్రతకలేనటువంటి మహిమాన్వితుడు ఆయన. ఆయన ప్రభావమందలి ఆ తేజో మహిమతో నిండినటువంటి వాడు ఆయన. నిన్ను నన్ను ప్రేమించి చీకటిలోనూ మరణఛాయలోను కూర్చుండిన మన జీవితములలో అరుణోదయ దర్శనం, నూతన ఆరంభం, నూతనమైనటువంటి ప్రారంభాన్ని మన జీవితంలో అనుగ్రహించడానికి, పాపం వలన కలిగినటువంటి ఆ దుఃఖము, పాపం వలన కలిగినటువంటి ఆ చీకటి, పాపం వలన కలిగినటువంటి ఆ మరణ ఛాయలో మనము కూర్చుండిన మన జీవితములలో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువర్తమానము నేడు నేను మీకు తెలియజేస్తున్నాను. ఎప్పుడైతే మన జీవితములలో ప్రభువుని కలుసుకుంటామో అప్పుడే నిజమైనటువంటి సంతోషాన్ని మనం అనుభవిస్తాం. Joy comes from inside. సంతోషం అనేటువంటిది పరిస్థితులను బట్టి రాదు.
సభ్యులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనములు. ఈ ప్రీ క్రిస్మస్ సందర్భంగా మరి ప్రీ క్రిస్మస్ లోకమంతటా కుల మత భేదం లేకుండా జరుపుకునేటటువంటి ఏకైక పండుగ ఈ క్రిస్మస్ పండుగ. ఇది ప్రజలందరికీ కలగబోయేటటువంటి మహా సంతోషకరమైనటువంటి పండుగ. ఈ సంతోషకరమైనటువంటి పండుగని జువెట్ మెమోరియల్ బ్యాప్టిస్ట్ సంఘములో నవంబరు ఇరవై ఐదవ తారీఖున JMB సంఘ స్త్రీల సమాజము ద్వారా మొట్టమొదట ఈ క్రిస్మస్ వేడుకలు ప్రారంభము అవుతున్నాయి. కాబట్టి ఈ దినము మేము ఆ కార్యక్రమాల్ని చాలా ఉత్సాహంగా సంతోషభరితంగా ప్రారంభించుకున్నాము. మా సంఘ కాపరి గారు Reverend T John Kennedy pastor గారు మంచి క్రిస్మస్ వర్తమానాన్ని మాకు అందించారు. స్త్రీలందరూ మంచి పాటలతో దేవుని స్తుతించారు. ఈ కార్యక్రమం అంతా దేవునికి మహిమకరంగా, సంఘానికి దీవెనకరంగా జరిగిందని చెప్పడానికి సంతోషిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వారికి ప్రత్యేకమైనటువంటి వందనాలు చెల్లిస్తూ ముగిస్తున్నాను. Thank you very much.
Pre Christmas వేడుకలు ఈ దినము నుంచి క్రిస్మస్ కార్యక్రమాలు ఈ సంఘంలో నిర్వహించబడుతున్నాయి. అదేవిధంగా ఈ దినము ఇరవై ఐదు పదకొండు రెండు వేల ఇరవై ఐదు ప్రీ క్రిస్మస్ వేడుకను ప్రారంభిస్తూ జివెట్ మెమోరియల్ బ్యాప్టిస్టు సంఘ శీల సమాజం వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా అనేకులను ఆకర్షించి చాలామంది అత్యధిక స్త్రీలను సమకూర్చుకొని ఉన్నతమైన స్థితిలో ఈ కార్యక్రమం జరగటం ముదవాహం. ఈ చరిత్ర జివెట్ మెమోరియల్ బ్యాప్టిస్టు సంఘానికి చెందుతుంది. ఈ అద్భుతమైన రీతిలో ఈ వేడుకలు నిర్వహించడంలో మా ఎగ్జిక్యూటివ్ కానీ, శీల సమాజం ఎగ్జిక్యూటివ్ కానీ, సండే స్కూల్ టీచర్స్ కానీ, సండే స్కూల్ ఎగ్జిక్యూటివ్ కానీ, స్టాండింగ్ కమిటీ సభ్యులు కానీ, నాయకులు కానీ అందరూ కలిసి ముక్త కంఠంతో ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. కనుక ఒంగోలు నగరములో ఉన్నటువంటి క్రైస్తవులు, క్రైస్తవేతరులు కూడా క్రిస్మస్ శుభములు తెలియజేస్తున్నాం జివెట్ మెమోరియల్ బ్యాప్టిస్టు సంఘాలయం తరపున. కనుక wish you a merry Christmas before Christmas.